హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి చిన్నపిల్లలకి గౌన్లు ఇట్లా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. ఇట్లా ఉంటుంది మోడల్ వచ్చేసి బాగుంటుంది గౌన్ కూడా. ఇది క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి సంవత్సరం, సంవత్సరంన్నర, 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది డ్రెస్. ఇది ఓన్లీ గౌన్ ఒకటే. ఇట్లా వెనకల జిబ్బు వస్తుంది పాపకి కట్టుకోవడానికి. ఇట్లా లాడేలు వస్తాయి, ఇట్లా లాడేలు వస్తాయి. ఇట్లా ఉంటుంది వచ్చేసి ఇది డ్రెస్ గౌను. దీనికి పాయింట్ గింట్ అయితే ఏం రాదు, ఓన్లీ ఉత్త గౌను మాత్రమే ఇది. ఇట్లా ఉంటుంది, ఇట్లా వస్తుంది గౌను, బాగుంటుంది ఇది. దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది గౌను. చూడండి ఫ్రెండ్స్, గౌన్ ఎలా ఉందో ఇట్లా వస్తుంది. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది గౌన్ ఇది. దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ సైజ్ వచ్చేసి 3 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఈ మోడల్ వచ్చేసి 3 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా డ్రెస్. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, ఇట్లా ఇట్లా పాయింట్ వస్తుంది. ఇది వచ్చేసి డ్రెస్ ఇట్లా ఉంటుంది. దీనికి కూడా సేమ్ వెనకలా జిప్ వస్తుంది. పాప లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి వెనకలా పాపకి. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా ఉంటుంది మోడల్. మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది ఈ విధంగా. ఇది కూడా రేట్ సేమ్ అంతే, 200 పడుతుంది, 200 పడుతుంది. 3 ఏళ్ళ పాపకు వస్తుంది. దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా ఇట్లా పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది ఈ విధంగా ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే, 200 పడుతుంది, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇది 3 ఏళ్ళ పాప వరకు వేయచ్చు, 3 సంవత్సరాల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది, బాగుంటుంది. పాయింట్ కూడా వస్తుంది, డ్రెస్ కూడా బాగుంటుంది, బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది డ్రెస్. ఇది 3 ఏళ్ళ పాప వరకు 200, 200 మాత్రమే. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి గౌన్ ఒకటే, సిసింద్రి మోడల్ ఇట్లా వస్తుంది. దీనికి కూడా పాయింట్ వచ్చింది, దీనికి కూడా పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీనికి కూడా పాయింట్ వస్తుంది. ఇది వచ్చేసి సంవత్సరం పాప వరకు వేయచ్చు, 1 ఇయర్ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. సిసింద్రి మోడల్లో గర్ల్స్కి ఇట్లా ఇదొక మోడల్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది.
ఇట్లా ఇది కూడా రేటు మాత్రం సేమ్ అంతే, 200, 200 పడుతుంది. సంవత్సరం పాప వరకు వస్తుంది, 1 ఇయర్ పాప వరకు వస్తుంది. ఈ క్లాత్ కూడా బాగా రబ్బర్ క్లాత్, బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది మోడల్. మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇట్లా వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది ఇట్లా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది సైజు మాత్రం మూడేళ్ళ పాపకు, మూడేళ్ళ పాప వరకు వస్తుంది. మూడేళ్ళ పాపకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇది క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్, ఎండకు బాగా మెరుస్తుంది. ఇది ఇట్లా వస్తుంది. దీనికి చేతులు గీతలు అయితే ఏం రావు, హ్యాండ్స్ అయితే ఏం రావు. ఇట్లా ఉంటుంది. వెనకల జిబ్బు వస్తుంది. పాప లావు ఉన్నాయి సన్నగా ఉన్నాయి కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు జిబ్బుతో. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి మళ్ళీ పాయింట్ వస్తుంది. ఇట్లా దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. మూడేళ్ళ పాప వరకు వస్తుంది. దీని రేటు కూడా సేమ్ అంతే, 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. సేమ్ అంతే, 200, 200 పడుతుంది. మూడేళ్ళ పాప వరకు వేయచ్చు. క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్, ఇది షైనింగ్ క్లాత్ ఇట్లా వస్తుంది. బాగుంటుంది, మోడల్ కూడా సూపర్గానే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది సంవత్సరం పాపకు వస్తుంది, 1 ఇయర్ పాపకు ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, దీనికి పాయింట్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి 150, 150 రూపాయలు మాత్రమే. ఇది ఓన్లీ 150 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడల్. మోడల్ వచ్చేసి ఇట్లా వస్తుంది. వెనకల జిప్పు ఉంటుంది దీనికి. పాప సన్నగా ఉన్నాయి లావు ఉన్నాయి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. 150, 150 రూపాయలు. ఎందుకంటే 1 ఇయర్ పాపకే, సంవత్సరం పాపకు కాబట్టి ఇట్లా వస్తుంది. 150 రూపాయలు ఇది. ఓన్లీ 150 రూపాయలు మాత్రమే ఇది. ఇట్లా వస్తుంది. వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. 1 ఇయర్ పాపకి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గౌను. ఇది 250 పడుతుంది, 250 పడుతుంది. ఇట్లా ఉంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. 250 పడుతుంది, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడల్. దీనికి కూడా సేమ్ వెనకల జిబ్బు వస్తుంది. కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి. వెనకల కట్టుకోవడానికి లాడేలు వస్తాయి. ఇట్లా వస్తుంది గౌన్. ఇది వచ్చేసి మూడేళ్ళ పాపకు వేయచ్చు, 3 సంవత్సరాల పాప వరకు వేయచ్చు. మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చేతులు ముందర ఇట్లా ఉంటాయి. ఈ విధంగా ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇది 250 పడుతుంది, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది, బాగుంటుంది మోడల్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించిన డ్రెస్సులల్లా పాపకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా. Okay friends.